ఏపీలో ఎన్డీఏ సర్కార్ కొలువుదీరింది. చంద్రబాబుతో పాటు ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మంత్రుల శాఖలపై ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల ముందు బీజేపీ టీడీపీతో కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖ అప్పగిస్తారన్న ప్రచారం జరుగుతోంది. గతంలో నారా లోకేష్ కు IT శాఖను కేటాయించిన చంద్రబాబు ఈసారి కూడా అదే శాఖతో పాటు విద్యాశాఖ ఇస్తారన్న చర్చ జరుగుతోంది. కాసేపట్లో మంత్రుల శాఖలపై క్లారిటీ రానుంది. ఇక ఇవాళ ప్రమాణం చేసిన ఇరవై నాలుగు మంది మంత్రుల్లో కేవలం ఆరుగురికి మాత్రమే గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. కీలక శాఖలైన హోంశాఖ, ఇరిగేషన్, వ్యవసాయం, పట్టణాభివృద్ధి, ఆర్థిక శాఖ, పరిశ్రమలు సీనియర్లకే కేటాయించే అవకాశం ఉంది. ఆర్థిక శాఖను ఆనం లేదా పయ్యావుల కేశవ్కు కేటాయిస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పట్టణాభివృద్ధి శాఖ సీఎం దగ్గరే ఉంటుందా లేక నారాయణకు కేటాయిస్తారన్న దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో పట్టణాభివృద్ధి శాఖలో భాగంగా అమరావతి నిర్మాణ బాధ్యతలు చూశారు మంత్రి నారాయణ. ఇక మైనార్టీల సంక్షేమ శాఖను ఫారూక్ కు కేటాయించే అవకాశం ఉంది. గిరిజన సంక్షేమ శాఖను గుమ్మడి సంధ్యారాణికి ఇస్తారని తెలుస్తోంది. సాంఘిక సంక్షేమ శాఖను డోలా బాలవీరాంజనేయ స్వామి లేదా అనితకిచ్చే ఛాన్స్ ఉంది. గతంలో బీసీ సంక్షేమ శాఖ బాధ్యతలు చూసిన అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రలో ఒకరికి అదే శాఖను కేటాయిస్తారా లేదా అన్నది చూడాలి. ఇక చంద్రబాబు పవన్ కు శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్ చేశారు చిరంజీవి. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రివర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నానన్నారు చిరంజీవి. మరోవైపు సీఎంగా ప్రమాణం చేసిన చంద్రబాబుకి ఆయన టీంకి శుభాకాంక్షలు అంటూ మోదీ ట్వీట్ చేశారు. ఉండవల్లి నుండి మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, శాఖలపై ఒక క్లారిటీ రావాల్సి ఉంది. శాఖలపై ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి? ఎవరెవరికి ఏ శాఖలు అప్పగించే అవకాశం కనిపిస్తోంది?
అయితే ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రుల్లో కూడా కేవలం ఆరుగురికి మాత్రమే గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అయితే సీఎం చంద్రబాబు కాకుండా మరొక ఆరుగురికి మాత్రమే, ఈ ఆరుగురిలో కూడా గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వారిలో అచ్చెన్నాయుడు, నారా లోకేష్, ఎన్ఎండి ఫారూక్, నారాయణ, కొల్లు రవీంద్ర, వీరికి వీరితో పాటుగా ఆనం రామనారాయణ రెడ్డి, ఈ ఆరుగురికి కూడా గతంలో మంత్రులుగా పనిచేశారు. వీరంతా కూడా సీనియర్ మంత్రులు. అందులోనూ కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో సీనియర్లకు కొంచెం కీలకమైనటువంటి శాఖలు అప్పగించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో శాఖల కేటాయింపునకు సంబంధించి కసరత్తు జరుగుతుంది. సాయంత్రము సీఎం తిరుమలకు బయలుదేరుతున్నారు. ఆరు గంటలకు తిరుమలకు బయలుదేరే ముందు ఈ శాఖల కేటాయింపునకు సంబంధించి అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేస్తారని చెప్పి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. అయితే శాఖల కేటాయింపునకు సంబంధించి సీనియర్లకు అన్ని కూడా కీలకమైనటువంటి శాఖలు ఇస్తారని కూడా తెలుస్తుంది. వీటిలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్కు దాదాపుగా డిప్యూటీ సీఎం పదవి కన్ఫర్మ్ అయిపోయింది. అయితే హోంశాఖ ఇస్తారని చెప్పి మొదట్లో ప్రచారం జరిగినప్పటికీ కూడా హోంశాఖ తీసుకునేందుకు పవన్ కళ్యాణ్ అంత ఆసక్తిగా చూపడం లేదు అనేది కూడా ఒక రకమైనటువంటి వాదన కూడా బయట వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి డిప్యూటీ సీఎంతో పాటుగా పవన్ కళ్యాణ్కు ఎలాంటి శాఖ ఇస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి ప్రకటనలో అమరావతి రాజధాని నిర్మాణంతో పాటుగా పోలవరంకి ప్రయారిటీ ఇస్తాము, అట్ the same time కంపెనీలు తీసుకొచ్చి విశాఖపట్నం కూడా అభివృద్ధి చేస్తామని కూడా చంద్రబాబు చెప్పారు. కాబట్టి ఆయన ప్రయారిటీస్ ఏంటనేది చెప్పారు. ఒకటి అమరావతి రాజధాని నిర్మాణం, ఇదంతా కూడా పట్టణాభివృద్ధి శాఖ కిందకు వస్తుంది కాబట్టి పట్టణాభిష పట్టణాభివృద్ధి శాఖను గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మంత్రి నారాయణ ఆ బాధ్యతలు చూశారు. దాంట్లో భాగంగానే అమరావతి నిర్మాణం మొత్తం అమరావతిలో పిన్ టు పిన్ ఎక్కడెక్కడ ఎలాంటి నిర్మాణాలు రావాలి, దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది మంత్రి నారాయణకు పూర్తిగా అవగాహన ఉంది. అయితే తిరిగి మళ్ళీ మంత్రి నారాయణకి ఇస్తారని ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉంటే, లేదు ఈసారి ఖచ్చితంగా అమరావతి నిర్మాణం శరవేగంగా జరపాలి కాబట్టి ముఖ్యమంత్రి స్వయంగా తన వద్ద ఈ శాఖను ఉంచుకుంటారని చెప్పేసి కూడా మరొక ప్రచారం కూడా జరుగుతుంది. మరి దీని మీద చంద్రబాబు ఏం నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. మరొకటి ఆర్థిక శాఖకు సంబంధించి ఆర్థిక శాఖ గతంలో ఆనం రామనారాయణ రెడ్డి ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సమయంలో ఆర్థిక శాఖ బాధ్యతలు నిర్వహించారు కాబట్టి తిరిగి మళ్ళీ ఆనం రామనారాయణ రెడ్డికి ఆర్థిక శాఖ బాధ్యతలు ఇస్తారని చెప్పి తెలుస్తున్నప్పటికీ కూడా పయ్యావుల కేశవ్ కూడా ఆర్థిక రంగంగా ఆర్థిక రంగంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ కూడా ఆర్థిక శాఖ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే గతంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో కూడా పిఎస్సీ చైర్మన్గా పిఎస్సీ చైర్మన్గా పొలిటికల్ పిఎస్సీ చైర్మన్గా ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా పయ్యావుల కేశవ్ పనిచేశారు. అదే సమయంలో ఆర్థిక శాఖకు సంబంధించి అనేక వ్యవహారాలు వెలుగులోకి తీసుకురావడం కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో కానీ పయ్యావుల కేశవ్ ముందంజలో ఉన్నారు. సో మరి పయ్యావుల కేశవ్కి ఇస్తారా, ఆనం రామనారాయణ రెడ్డికి ఆర్థిక శాఖ ఇస్తారా అనేది కూడా చూడాలి. దీంతో పాటుగా కీలకమైనటువంటి IT శాఖ గతంలో నారా లోకేష్ IT శాఖ బాధ్యతలు చూశారు. IT శాఖతో పాటుగా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ శాఖల బాధ్యతలు కూడా గతంలో నారా లోకేష్ చూశారు. అయితే ఈసారి ఖచ్చితంగా IT శాఖ నారా లోకేష్కి ఇస్తారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రానికి కంపెనీలు తీసుకురావడంలో IT శాఖ కీలక పాత్ర కాబట్టి నారా లోకేష్ అయితే దీన్ని సమర్థవంతంగా నిర్వహించగలరనే భావంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారని కూడా తెలుస్తుంది. సో తిరిగి IT శాఖతో పాటుగా ఈసారి విద్యాశాఖను నారా లోకేష్కి ఇస్తారని చెప్పి అయితే ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటివన్నీ కూడా కేవలము మనకు అందుతున్నటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్తో పాటుగా పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. ఇక మిగిలినటువంటి శాఖలు చూసుకున్నట్లయితే మైనార్టీ శాఖకు సంబంధించి ఒకే ఒక మంత్రి ఉన్నారు, ఎన్ఎండి ఫరూక్. ఆయనకే ఖచ్చితంగా మైనార్టీ శాఖ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి ఒకే ఒక ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఒకే ఒక మంత్రి ఉన్నారు, గుమ్మడి సంధ్యారాణి. ఖచ్చితంగా గుమ్మడి సంధ్యారాణికి గిరిజన సంక్షేమ శాఖ పదవి ఇచ్చే అవకాశం ఉంది. ఇక సాంఘిక సంక్షేమ శాఖ పదవిలో డోలా వీరాంజనేయ స్వామి లేదా వంగలపూడి అనిత, ఈ ఇద్దరిలో ఎవరో ఒకరికి సాంఘిక సంక్షేమ శాఖ పదవి ఇస్తారని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే అచ్చెన్నాయుడు అలాగే కొల్లు రవీంద్ర ఈ ఇద్దరు మంత్రులు కూడా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నప్పుడు ఇద్దరు కూడా అచ్చెన్నాయుడు అలాగే కొల్లు రవీంద్ర కూడా వేరువేరుగా బీసీ సంక్షేమ శాఖ బాధ్యతలు కూడా నిర్వహించారు.
రైట్ ఎంపీ రావు, కానీ ఇరవై ఐదుగురు మంత్రులు ఉండాలి ఏపీకి.
సో తిరిగి మరి ఇద్దరిలో ఒకరికి
ప్రస్తుతం ఇరవై నాలుగు మంది మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఇరవై ఐదవది ఎవరి కోసం రిజర్వ్ చేసి ఉంచారు, ఎవరై ఉంటారు?
సో ఖచ్చితంగా దీని మీద అయితే ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే మిగిలిన ఉన్నటువంటి శాఖ ఎవరి కోసం ఉంచారు, అయితే ఇది జనసేనకు కేటాయిస్తారా లేదంటే బీజేపీకి కేటాయిస్తారా అనే దాని మీద అయితే ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎవరి కోసం ఈ శాఖను పెండింగ్ పెట్టారు? ఎందుకంటే ఇరవై నాలుగు మంది మంత్రులను తన క్యాబినెట్లోకి తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకే ఒక శాఖను ఎందుకోసం అని వదిలిపెట్టారు అనేది కూడా చర్చ జరుగుతుంది. నిన్న రాత్రి ముఖ్యమంత్రి నివాసంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటుగా బీజేపీ అగ్రనేత జేపీ నడ్డా కూడా చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఆ సందర్భంగా ఈ మంత్రివర్గ కూర్పునకు సంబంధించి కూడా వారి మధ్య చర్చ జరిగినట్లు కూడా తెలుస్తుంది. ఆ చర్చల్లో భాగంగానే ఆ మిగిలి ఉన్నటువంటి ఆ ఒక్క బెర్త్ను కూడా అటు జనసేనకి ఇవ్వాలా బీజేపీకి ఇవ్వాలనే దాని మీద స్పష్టత రాకపోవడంతో దాన్ని పెండింగ్లో పెట్టినట్లుగా తెలుస్తుంది. సో అది టీడీపీకి కాకుండా మిత్రపక్షాలైనటువంటి కూటమిలో ఉన్నటువంటి జనసేనకు కానీ బీజేపీకి కానీ ఇస్తారని చెప్పి తెలుస్తుంది. అయితే జనసేనకి ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. జనసేనలో బీసీ వర్గ బీసీ సామాజిక వర్గానికి లేదంటే ఎస్సీ సామాజిక వర్గానికి ఆ ప్రయారిటీ ఇస్తారని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ఎందుకంటే జనసేన నుంచి ఇచ్చినటువంటి ముగ్గురు మంత్రి పదవుల్లో కూడా ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఉన్నారు. మరొక మంత్రి నాదెండ్ల మనోహర్ ఓసీ కమ్మ సామాజిక వర్గం నుంచి ఉన్నారు. సో ముగ్గురు కూడా ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారే జనసేన నుంచి మంత్రులుగా ఉన్నారు. కాబట్టి మరొక పెండింగ్ లో ఆ పెండింగ్ పెట్టినటువంటి ఆ మిగిలి ఉన్నటువంటి అభ్యర్థును జనసేన కేటాయించి బీసీ సామాజిక వర్గం లేదా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒకరికి అవకాశం ఇస్తారని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి దీని మీద అటు పవన్ కళ్యాణ్ మూడు పార్టీల నేతలు కూర్చుని దీని మీద ఒక ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాని మీద కూడా రేపు ఎల్లుండిలాగా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద అయితే కీలక శాఖలను గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి సీనియర్లకు అప్పగించే ఆలోచనలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ దిశగానే శాఖల కేటాయింపు కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కొత్తగా బాధ్యతలు చేపట్టినారు. అందులోనూ కొత్తగా మొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యి మంత్రులు తీసుకో మంత్రుల మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి కొంచెం ఒక మాదిరిగా చిన్న శాఖలు, అంత ప్రాధాన్యత లేనటువంటి శాఖలు ఇవ్వడంతో పాటుగా సీనియర్లకైతే ప్రాధాన్యత పరంగా శాఖలు కేటాయించే విధంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మరొక గంట రెండు గంటల్లోగా ఈ శాఖల కేటాయింపుకు సంబంధించి కూడా అధికారికంగా ఇటు పార్టీ తరపు నుంచి అలాగే సీఎంఓ తరపు నుంచి కూడా అధికారికంగా ఒక ప్రకటన వెలువడుతుందని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు వెళ్తున్నారు. ఈ రోజు రాత్రి తిరుమలలోనే బస చేస్తారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకున్న తర్వాత తిరిగి అమరావతికి చేరుకుంటారు. రేపు ఉదయం పది పదిన్నర సమయంలో తిరిగి ఐదేళ్ల గ్యాప్ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి సచివాలయంలో అడుగుపెట్టబోతున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఇప్పుడు అమరావతి సచివాలయంలో కూడా జరుగుతున్నాయి. సో ఇది కేబినెట్ కూర్పునకు సంబంధించి ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారము. సో ఇంకా ఈ కసరత్తు కొనసాగుతుంది కాబట్టి మరొక గంటలో మనకి ఇంకా మరికొద్ది స్పష్టత వచ్చే అవకాశం ఉంది, ఎవరెవరికి కేటాయింపులు జరుగుతున్నాయి అనే దాని మీద. సాయంత్రానికి అయితే ఈ శాఖల కేటాయింపులకు సంబంధించి అయితే పూర్తి స్పష్టత, అలాగే అధికారికంగా ఒక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది.
రైట్ ఎంపీ రావు, ప్రస్తుతానికైతే ఇంకా కసరత్తు కొనసాగుతోంది. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ ఏ శాఖలు కేటాయించాలి అన్న దానిపై ప్రస్తుతం మీమాంస కొనసాగుతోంది. చర్చలైతే కొనసాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశం కనిపి కనిపిస్తోంది. మరోవైపు నారా లోకేష్ కి IT శాఖ, ఇంతకు ముందు కూడా నారా లోకేష్ IT శాఖకి కేటాయించారు. అయితే ప్రస్తుతం ఎడ్యుకేషనల్ మినిస్టర్ గా కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు పట్టణాభివృద్ధి శాఖ నారాయణకే ఇస్తారా లేకపోతే చంద్రబాబు పెట్టుకుంటారా? ఎందుకంటే ఇంతకు ముందు పట్టణాభివృద్ధి శాఖ నారాయణకి కేటాయించారు, కానీ ఇప్పుడు ఆ శరవేగంగా అమరావతిలో పనులు జరగాలి, మరోవైపు ఆ రాజధానిగా అమరావతిని పూర్తి నిర్మాణం జరగాలి కాబట్టి చంద్రబాబు ఆ శాఖని తన దగ్గర పెట్టుకుంటారా లేకపోతే నారాయణకు అప్పగించి శరవేగంగా పనులు పూర్తయ్యేలా చేస్తారా? దీనిపైన కూడా కొంత కసరత్తు జరుగుతోంది. సో స్వేరింగ్ చేసిన మంత్రుల్లో ఆరుగురికి మాత్రమే ఆరుగురికి మాత్రమే ఆ ఇప్పటి వరకు పనిచేసిన అనుభవం ఉంది. సో చూడాలి, సో క్యాబినెట్ లో ఇంకా ఎవరెవరికి ఎలాంటి శాఖలు కేటాయిస్తారు. ప్రస్తుతం ఎం ఏపీలో ఎన్డీఏ సర్కార్ అయితే కొలుదీరింది. చంద్రబాబుతో పాటు ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారైతే మంత్రుల శాఖలపై మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. ఎన్నికలకి ముందు బీజేపీ టీడీపీతో కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖ అప్పగిస్తారన్న ప్రచారం అయితే జరుగుతోంది. గతంలో నారా లోకేష్ కు IT శాఖను కేటాయించిన చంద్రబాబు ఈసారి కూడా అదే శాఖతో పాటు విద్యాశాఖను కూడా ఇస్తారన్న చర్చ అయితే కొనసాగుతోంది. మరి కాసేపట్లోనే మంత్రుల శాఖలపై క్లారిటీ రానుంది. ఇవాళ ప్రమాణం చేసిన ఇరవై నాలుగు మంది మంత్రుల్లో కేవలం ఆరుగురికి మాత్రమే గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. సో కీలక శాఖలైన హోంశాఖ, ఇరిగేషన్, వ్యవసాయం, పట్టణాభివృద్ధి, ఆర్థిక శాఖ, పరిశ్రమలు సీనియర్లకే కేటాయించే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక శాఖను ఆనం లేదా పయ్యావుల కేశవ్కు కేటాయిస్తారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పట్టణాభివృద్ధి శాఖ సీఎం దగ్గరే ఉంటుందా లేక నారాయణకు కేటాయిస్తారా అన్న దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో పట్టణాభివృద్ధి శాఖలో భాగంగా అమరావతి నిర్మాణ బాధ్యతలు చూశారు మంత్రి నారాయణ.